ఈ షుగర్ ఉన్న వాళ్ళకు చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక్కోసారి అది గట్టిపడుతుంది, చీర దగ్గరికి వెళ్ళేసరికి అది మెత్తబడిపోతుంది. లేదా లోపలికి వెళ్ళడం వరకు బాగానే ఉంటుంది, లోపలికి వెళ్ళిన మరుక్షణం 2-3 సెకండ్లలో అది మెత్తగైపోతుంటుంది. లేదా కొద్దిసేపు బాగానే ఉండి సడన్గా అది మెత్తబడిపోతుంది. ఇలా రకరకాలైనటువంటి కంప్లైంట్స్ ఉంటాయి. ఆపరేషన్ కన్నా ముందే షుగర్ కంట్రోల్ చేసుకోవాలి. ఎండోక్రైనాలజిస్ట్ దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకోవాలి, బాగానే ఉంది పర్వాలేదు కంట్రోల్లో అని. డిశ్చార్జ్ అయిన తర్వాత పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అని సర్జరీ చేస్తాం. ఒక్కొక్కసారి మందులు పనిచేయని వాళ్ళకు ఇది అంగంలో పెట్టి కుట్లేస్తాం. డయాబెటీస్ను మోడర్న్ మెడిసిన్లో జనరలైజ్డ్ వాస్కులైటిస్ కింద ట్రీట్ చేస్తాం. వాస్కులైటిస్ అంటే రక్తనాళాలు డ్యామేజ్ అయిపోతుంది. అది కంటికి వెళ్ళే రక్తనాళాలని డ్యామేజ్ చేస్తే డయాబెటిక్ రెటినోపతి అంటాం. అదే కిడ్నీకి వెళ్ళే రక్తనాళాలని డ్యామేజ్ చేస్తే షుగర్ వల్ల డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం. అలాగే అరికాళ్లలో మంటలు వగైరా వస్తుంటే డయాబెటిక్ న్యూరోపతి అంటాం. సో ఒక డయాబెటీస్ ఉంటే 100 వ్యాధులు ఉన్నట్టు. చాలామంది అనుకుంటారు నేను కంట్రోల్లోనే ఉంచుకుంటున్నాను కదా, నాకు ఈ వ్యాధి ఎందుకు వస్తుంది. మగవాళ్ళ అంగంలో మధ్యలో యురెత్రా అని యూరిన్ వచ్చే గొట్టం ఉంటుంది. దానికి ఇటు పక్కన అటు పక్కన కార్పొరా క్యావర్నోజా అంటాం. దాంట్లో సైనసాయిడ్స్ అనే ఒక రకమైన టిష్యూ ఉంటుంది. మన రొటీన్గా మనం అండర్స్టాండ్ చేసుకోవడానికి దాన్ని ఒక స్పాంజ్ లాగా పిలుస్తాం. ఈ స్పాంజ్ రక్తాన్ని పీల్చుకోవాలి. రక్తాన్ని పీల్చుకున్నప్పుడు అంగం గట్టిపోయి ఉంటుంది. రక్తాన్ని వదిలిపెట్టగానే మెత్తమైపోతుంది. ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్లకు ఈ స్పాంజ్ చెడిపోతుంది. లేదా స్మోకింగ్ చేసే వాళ్ళకు, ఎక్సర్సైజ్ లేని వాళ్ళకు, ఎక్సెసివ్ ఫ్యాట్ ఉన్న వాళ్ళకు, ఇవి రకరకాల కారణాల వల్ల స్పాంజ్ చెడిపోతుంది. ఆ స్పాంజ్ చెడిపోవడం వల్ల దాన్ని రక్తాన్ని పట్టుకోవడం అనే ప్రక్రియ చాలా డల్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈచ్ కార్పొరా క్యావర్నోజాలో ఒక 10 గ్రామ్స్ స్పాంజ్ ఉందనుకోండి. ఆ అవుట్ ఆఫ్ 10 గ్రామ్స్ ఓ 7 గ్రామ్స్ బాగానే ఉండి ఓ 3 గ్రామ్స్ డ్యామేజ్ అయినా అది పనిచేయకుండా పోతుంది. కనుక డయాబెటీస్ ఉన్న వ్యక్తులకు షుగర్ కంట్రోల్లో ఉండంగా కూడా కొంత డ్యామేజ్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ సైనసాయిడ్స్ అనే స్పాంజ్ లైక్ టిష్యూ. కనుక షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తూ కూడా అవసరం అనుకుంటే మీరు మీ ఆండ్రాలజిస్ట్ని కలవాలి. ఈ షుగర్ ఉన్న వాళ్ళకు చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక్కోసారి అది గట్టిపడుతుంది, చీర దగ్గరికి వెళ్ళేసరికి అది మెత్తబడిపోతుంది. లేదా లోపలికి వెళ్ళడం వరకు బాగానే ఉంటుంది, లోపలికి వెళ్ళిన మరుక్షణం 2-3 సెకండ్లలో అది మెత్తగైపోతుంటుంది. లేదా కొద్దిసేపు బాగానే ఉండి సడన్గా అది మెత్తబడిపోతుంది. ఇలా రకరకాలైనటువంటి కంప్లైంట్స్ ఉంటాయి. కనుక నాకు షుగర్ కంట్రోల్లోనే ఉంది కనుక నాకు ఏం కాదు అని అనుకోవడం పొరపాటు. షుగర్ కంట్రోల్లో ఉన్నప్పటికీ కొంత డ్యామేజ్ ఉంటుంది. ఈ షుగర్ గురించి ఒక చిన్న జోక్ చెప్తాను. ఒక మెడికల్ కాలేజీలో ఒక ప్రొఫెసర్ గారు ఒక టెస్ట్ ట్యూబ్లో యూరిన్ తీసుకొచ్చి, బాబు ఇది డయాబెటిక్ పేషెంట్స్ది, భారతదేశంలో కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే దీన్ని మధుమేహం అన్నారు, తీయగా ఉంటుందని, చూడండి మీరందరూ కూడా ఒకసారి టెస్ట్ చేసుకోండి అని అందరు ప్రతి వ్యక్తి కూడా ఒక టెస్ట్ ట్యూబ్లో యూరిన్ పోసి ఇచ్చాడు. నన్ను గమనించండి, ఇదిగో నేను యూరిన్లో ఈ టెస్ట్ ట్యూబ్లో వేలు పెడుతున్నాను, మళ్ళీ నేను దీన్ని తీసి నోట్లో పెట్టుకుంటాను, తీయగా ఉందా ఎలా ఉంది చెప్పండి అని. ప్రొఫెసర్ గారేమో ఇండెక్స్ ఫింగర్ను టెస్ట్ ట్యూబ్లో పెట్టాడు, కానీ నోట్లో పెట్టుకునేటప్పుడు రింగ్ ఫింగర్ లోపల పెట్టుకున్నాడు. ఈ స్టూడెంట్స్ ఎవరైతే గమనించలేదో వాళ్ళందరూ యూరిన్లోనే వేలు పెట్టారు, మళ్ళీ నోట్లో పెట్టుకున్నారు. వాళ్ళందరికీ చెప్పాడు, చూడు డాక్టర్ అన్న తర్వాత గమనించుడు చాలా అవసరం ఉంటుంది, ప్రతిదీ మేము చెప్పలేము. సో మేము సర్జరీ చేసేప్పుడు కానీ మేము డయాగ్నోజ్ చేసేప్పుడు కానీ మీ కళ్ళు డేగ కళ్ళలాగా ఉండాలి, డాక్టర్ ఏం చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు సీనియర్స్ అనేది. కనుక this is a lesson for you. ఇవాళ మీరు అందరూ యూరిన్ నోట్లో పెట్టేసుకున్నారు, పోయి కడుక్కోండి, నెక్స్ట్ టైం నుంచి చాలా జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి అని చెప్పారు. సో షుగర్ ఉన్నప్పుడు చాలామందికి ఏమిటంటే పుండు మానదేమో అనే ఫీలింగ్ ఉంటుంది. ఆపరేషన్ ఏదైనా అవసరం పడితే మరి పుండే మానదు కదా. ఇప్పుడు మంచి డాక్టర్లు వచ్చారు, ఎండోక్రైనాలజిస్టులు చాలా చోట్ల అవైలబుల్ ఉన్నారు. తర్వాత మున్పట్లాగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకు ప్రాబ్లమ్స్ తక్కువ ఉన్నాయి, ఆపరేషన్ చేసినా కూడా బాగా హీల్ అవుతుంది. మంచి మంచి యాంటీబయాటిక్స్ వచ్చాయి, మేము కుట్టే దారాలు కూడా తేడా వచ్చాయి. ఇదివరకు ఓన్లీ క్యాట్గట్ ఉండేది, ఈ మధ్యకాలంలో ప్రోలీన్ అని కానీ బైకిర్లు అని కొత్త కొత్త దారాలు అన్నీ వచ్చాయి. కనుక బ్రహ్మాండమైన రికవరీ ఉంటుంది. కనుక పూర్వంలాగా అయ్యో పుండు మానదేమో అని భయపడద్దు. కానీ ఏ డయాబెటీస్ వ్యక్తి అయినా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆపరేషన్ కన్నా ముందే షుగర్ కంట్రోల్ చేసుకోవాలి. ఎండోక్రైనాలజిస్ట్ దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకోవాలి, బాగానే ఉంది పర్వాలేదు కంట్రోల్లో అని. డిశ్చార్జ్ అయిన తర్వాత పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అని సర్జరీ చేస్తాం. ఒక్కొక్కసారి మందులు పనిచేయని వాళ్ళకు ఇది అంగంలో పెట్టి కుట్లేస్తాం. మా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కాగానే మళ్ళీ ఎండోక్రైనాలజిస్ట్ని కన్సల్ట్ చేసుకోవాలి. సర్జరీ అనేది ఏదో మనం సినిమా కొనేంత క్యాజువల్గా వెళ్ళడానికి ఉండదు. ముందు వచ్చి ఒకటి రెండు సార్లు డాక్టర్ని కన్సల్ట్ చేసుకొని ఫిట్ అనుకున్నప్పుడే సర్జరీ చేస్తాం. సో మంచి మందులు వచ్చాయి, చాలామంది స్పెషలిస్ట్ డాక్టర్స్ ఇండియాలో అవైలబుల్ ఉన్నారు. ఈ కాలంలో ఇండియాలో ఉన్న జనరేషన్ చాలా అదృష్టవంతులు. ఇదే అమెరికాలో ఉంటే మీకు స్పెషలిస్ట్ని కలవాలంటే 3 నెలలు టైం పడుతుంది. అట్లాంటిది ఇండియాలో within minutes you can meet the doctor. అది కూడా త్రూ ప్రైస్. అమెరికాలో ఒకసారి గ్లూకోజ్ పెడితే మన ఇండియన్ కరెన్సీ 30 నుంచి 40 వేలు దాకా ఖర్చు అవుతుంది. ఇక్కడ మహా అయితే 1000-2000కే మనకు పని పూర్తవుతుంది. కనుక మీరు ఇండియాలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ను వాడుకోండి. ఈ మధ్యకాలంలో మన ఇండియన్ అబ్బాయే పెళ్ళి 34 years ఉన్నది, ఆయనకి ఏదో ప్రాబ్లం వచ్చింది, 3-4 years నుంచి సంసారం చేయట్లేదు. ఆల్ the way America నుంచి వచ్చి మన దగ్గర సర్జరీ చేయించుకొని మళ్ళీ వారం రోజుల తర్వాత అమెరికాకు వెళ్ళిపోయాడు ఆయన. So these are possible things nowadays. కనుక ఇండియాలో ఉన్న మెడికల్ ఫెసిలిటీస్ను వాడుకోండి, ఎంజాయ్ చేయండి. ఇలా పుట్టి అమ్మాయిలు రాకుండా ఉండాలనుకుంటే వాళ్ళు కూడా వాళ్ళకు మెన్స్ట్రల్ సైకిల్ స్టార్ట్ కాకముందు, మెనార్కీ అంటారు, అది రాకముందు around 10 years age, 10 to 11 years ఆ టైంలోనే ఎండోక్రైనాలజిస్ట్ని కలిస్తే వాళ్ళు కొన్ని గ్రోత్ హార్మోన్స్ అనే ఒక ఇంజక్షన్ ఇస్తారు. దానివల్ల అమ్మాయిల హైట్ పెరుగుతుంది. అబ్బాయిలు కూడా సుమారుగా 10-12 ఏళ్ల వయసు నుంచే తల్లిదండ్రులు జాగ్రత్త పడి అతనికి అంగం పెరుగుతుందా లేదా, తర్వాత బాగా ఫ్యాటీగా ఉన్నాడా, ఎలా ఉన్నాడు, 2 బాల్స్ కిందికి వచ్చాయా లేవా అనేది చిన్నప్పుడే పుట్టంగానే చూసుకోవాలి. ష్రంకెన్ పెనిస్ అని ఒక కండిషన్ ఉంటుంది. అంటే ఇతనికి అంతకుముందు బాగానే ఉండేది, ఈ మధ్యకాలంలో చిన్నగా అయిపోయింది. పాసిబుల్.
ఏదైనా వస్తువు వాడకపోతే దాన్ని కొంత ఎట్రఫీ అంటాం, చిన్నగా అయిపోయే అవకాశాలు ఉంటాయి. రెండోది ఏమిటంటే కొవ్వు బాగా పడ్డప్పుడు అది మనకు అపారెంట్గా కళ్ళకు చూడడానికి మాత్రం చిన్నగా ఉంటుంది, దాన్ని స్కేల్ పెట్టి కొలిచినప్పుడు మాత్రం మామూలు లెంతే ఉంటుంది. సో బాగా ఎక్కువ ఫ్యాట్ ఉన్నప్పుడు చిన్నగా ఉండిపోతుంది. ఇందాక నేను చెప్పినట్టు ఇన్ఫెంటైల్ పెనిస్ అనేది, ఇన్ఫెంటైల్ పెనిస్ నౌడేస్ కొంచెం కామన్గానే వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మన దగ్గర పిల్లలందరూ కూడా అండర్ న్యూట్రిషన్ ఉండేది. ఒకళ్ళు ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లల్ని కనట్లేదు కనుక సమూహ వాళ్ళ ఫుడ్, జంక్ ఫుడ్, వాళ్ళు చేసే స్కూళ్ళలో ఆటలు లేకపోవడం, ఇట్లాంటి కొన్ని కారణాల వల్ల లావుగా ఉంటున్నారు ఈ మధ్యకాలంలో మగ పిల్లలు. ఈ లావు ఎక్కువ ఉన్నప్పుడు ఫ్యాట్స్ అవి డిపాజిట్ అయిపోయి లోపల గ్రోత్ హార్మోన్ అనేది తగ్గిపోయి టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ తగ్గిపోయి వాళ్ళకు చిన్నగా ఉంటుంది. 12 ఏళ్లకు ఉండాల్సినంత సైజు ఉండట్లేదు. సో గడ్డలు మీసాలు రాకముందే మీరు ఆ మగపిల్లల్ని తీసుకొస్తే వాళ్ళకు కొన్ని ఇంజక్షన్స్, హెచ్సిజి అనే కొన్ని ఇంజక్షన్స్ కానీ, టెస్టోస్టెరోన్ కానీ, testosterone with recombinant FSH injections కానీ, ఇట్లాంటి కొన్ని కాంబినేషన్స్ మనం పెట్టినప్పుడు ఆ పినైల్ లెంత్ పెరిగే అవకాశం ఉంటుంది. కనుక షార్ట్ ఉన్నప్పుడు మనకు దూరం నుంచి తెలుస్తుంటారు, టుంబుకు టుంబు ఉంటారు పిల్లలు. వాడు 12th class పిల్లడే కానీ వాడు ఉండడమే 60-70 కిలోలు ఉంటాడు. సో అలాంటి వాళ్లకు ఎర్లీగా ట్రీట్మెంట్ ఇస్తే వస్తుంది. ఒక్కసారి కనుక గడ్డలు మీసాలు స్టార్ట్ అయిన తర్వాత ఆసిఫికేషన్ అంటారు, బోన్స్ అవి పెరగవు. అదే టైంలో ఇక మళ్ళీ ఈ గ్రోత్ కూడా వచ్చే అవకాశం ఉండదు. కనుక ఆసిఫికేషన్ రాకముందే ఆ టైంలోనే తీసుకురండి. ఇప్పుడు ముఖ్యంగా అమ్మాయిలు మన తెలుగు రాష్ట్రాల్లో పొట్టిగా ఉంటారు అమ్మాయిలు. నేను మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు ఆ అమ్మాయిని అమ్మాయి అని అనకుండా పొట్టి అని పిలిచేవాళ్ళు. సో ఇలా పొట్టి అమ్మాయిలు రాకుండా ఉండాలనుకుంటే వాళ్ళు కూడా వాళ్ళకు మెన్స్ట్రల్ సైకిల్ స్టార్ట్ కాకముందు, మెనార్కీ అంటారు, అది రాకముందు around 10 years age, 10 to 11 years ఆ టైంలోనే ఎండోక్రైనాలజిస్ట్ని కలిస్తే వాళ్ళు కొన్ని గ్రోత్ హార్మోన్స్ అనే ఒక ఇంజెక్షన్ ఇస్తారు. దానివల్ల అమ్మాయిల హైట్ పెరుగుతుంది. నౌడేస్ అమ్మాయిల హైట్ చాలా అవసరం, ఎందుకంటే వాళ్ళు అన్ని రకాల జాబ్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఎయిర్ హోస్టెస్ జాబ్ వెళ్ళాలంటే పొట్టిగా ఉన్న వాళ్ళకి ఇయ్యరు. అలాగే వాళ్ళు డిఫెన్స్లోకో, మిలిటరీలోకో, పోలీస్ డిపార్ట్మెంట్కో వెళ్ళాలనుకున్నప్పుడు హైట్ కంపల్సరీ అవసరం ఉంటుంది. కనుక అమ్మాయిల తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకొని వాళ్ళ వంశంలో కనుక కొంచెం అందరూ పొట్టిగానే ఉంటే 10, 11 ఆ ఇయర్స్లోనే జాగ్రత్త పడి ఎండోక్రైనాలజిస్ట్ దగ్గర తీసుకుపోయి ఇంజక్షన్ తెప్పిస్తే 5'3", 5'4", 5'6" అలా కొంచెం అమ్మాయిలు పొడవుగా అయ్యే అవకాశాలు ఉంటాయి. అబ్బాయిలు కూడా సుమారుగా 10-12 ఏళ్ల వయసు నుంచే తల్లిదండ్రులు జాగ్రత్త పడి అతనికి అంగం పెరుగుతుందా లేదా, తర్వాత బాగా ఫ్యాటీగా ఉన్నాడా, ఎలా ఉన్నాడు, రెండు బాల్స్ కిందికి వచ్చాయా లేవా అనేది చిన్నప్పుడే పుట్టంగానే చూసుకోవాలి. కడుపులో కనుక బాల్ ఉండిపోతే అది క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఒకే బాల్ తోటే జీవితాన్ని గడిపిన వాళ్ళు కూడా ఉన్నారు. కనుక మగవాళ్ళు రెండు బాల్స్ ఉన్నాయా లేవా అనేది చిన్నపిల్లలకు పుట్టగానే తల్లిదండ్రులు చూసుకోవాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. కిస్సింగ్ వల్ల క్యాన్సర్ వస్తుందా అని మిత్రులు అడుగుతున్నారు.
కిస్సింగ్ వల్ల క్యాన్సర్ వచ్చినా రాకున్నా ఒక శరీరంలో ఒక రకమైన కొత్త ఉత్సాహం అయితే 100% వస్తుంది. అంటే కిస్ చేయడం చాలా మంచిది. కిస్ చేసినప్పుడు శరీరంలో కొన్ని హార్మోన్స్ రిలీజ్ అయితే ఒక రకమైన రిలీఫ్ ఉంటుంది. కిస్సింగ్ అంటే కేవలం పెదవుల మీదనే ముద్దించుకోవాల్సిన అవసరం లేదు. చెంప మీద ముద్దు పెట్టుకోవచ్చు, నుదుటి మీద ముద్దు పెట్టుకోవచ్చు. మీరు చాలా సినిమాలలో, పాత సినిమాల్లో చూస్తారు, రాణిగారు ఇలా చేయిస్తే అబ్బాయి భూమి మీద ఒక మోకాలు మడిచి కూర్చొని దీన్ని ఇలా ముద్దు పెట్టుకుంటుంటాడు. సో ఇవన్నీ కూడా కామన్ థింగ్స్. సో ఎక్కడ ముద్దు పెట్టుకున్నా బెస్టే. Especially nape of the neck అంటారు. నెక్ వెనకాల వైపు ముద్దు పెట్టుకుంటే వాళ్ళకి they get lot of pleasant feeling. కనుక ముద్దు పెట్టుకోవడం మంచిదే. క్యాన్సర్ ఉన్న ప్రదేశంలో ఒకవేళ ముద్దు పెట్టుకుంటే క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉండొచ్చు, బట్ అది కూడా very very rare. For example oral cancer అని ఉంటుంది. బాగా పొగాకు తినేవాళ్ళు కానీ, లేదా కొంతమందికి స్మోకింగ్ రివర్స్ చేస్తారు. మనం అందరం స్మోక్ చేసినప్పుడు స్మోక్ బయటకు వస్తారు, వాళ్ళు మాత్రం దాన్ని ఆ సిగార్ను లోపలికి పెట్టుకుంటారు. సో దాని హీట్ కూడా లోపలికే వస్తుంటుంది. అట్లాంటి క్యాన్సర్స్ అవి ఉన్నప్పుడు వాళ్ళని పెట్టుకుంటే ఏదైనా క్యాన్సర్ సెల్ పడవచ్చు, కానీ క్యాన్సర్ వచ్చే అవకాశం 99.999% లేదు. సో క్యాన్సర్ ఉన్న వ్యక్తిని కూడా హ్యాపీగా ముద్దు పెట్టుకోండి. ఒకవేళ మీ భార్యకి ఏ బ్రెస్ట్ క్యాన్సరో లేదా సర్వైకల్ క్యాన్సరో, గర్భసంచి క్యాన్సరో ఉంటే ఆమెను దూరంగా పెట్టకండి, ఆమెతో సఖ్యంగా ఉండండి. కనుక క్యాన్సర్ ఉన్నది కనుక ఆమెను ఏదో ముట్టరాని వ్యక్తిగా చూడొద్దు. కనుక హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. క్యాన్సర్ ఉన్నా కూడా మీరు ముద్దు పెట్టుకోండి.